Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ చాలా మంచిగానే ఉన్నారనుకుంటున్నాను. మీరందరూ ఇంకా మంచిగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో చూసేస్తున్నారు కదా ఫ్రెండ్స్, అల్లం పచ్చడి అండి. ఈ అల్లం పచ్చడి ఇడ్లీ, దోశ, అలాగే వడ, మనం బజ్జీలోకి, చాలా అన్నంలోకి కూడానండి చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఈరోజు అయితే రెండు రకాల అల్లం పచ్చళ్ళు అనేవి చేసి చూపిస్తానండి. ఒకటి పచ్చిమిర్చితో, ఒకటి ఎండుమిర్చితో. మరి ఈ పచ్చళ్ళు అనేవి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఆలస్యం ఎందుకు. నేను పచ్చిమిర్చి అల్లం పచ్చడి కోసం ఇక్కడ ఇంగ్రీడియంట్స్, మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేవి చూపిస్తున్నానండి. పచ్చిమిర్చి, చింతపండు, అల్లము, బెల్లం అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ అనేది పెట్టుకొని ఇందులో మూడు స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకుందామండి. నేను ఇక్కడ తీసుకున్న అల్లము క్వాంటిటీకి డబుల్గా అన్నీ తీసుకుంటూ ఉన్నాను. పచ్చిమిర్చి అయితే ఒక పదిహేను పచ్చిమిర్చి వరకు తీసుకున్నానండి. ఇవి గ్రాముల్లో అయితే మనకి సెవెంటీ గ్రామ్స్ వరకు వచ్చాయండి, డెబ్బై గ్రాముల వరకు వచ్చాయి. అలాగే ఇక్కడ నేను తీసుకున్న అల్లము క్వాంటిటీ అయితే ముప్పై గ్రాములు అండి. ముప్పై గ్రాములు అల్లం అనేది తీసుకున్నాను నేను. అంటే కొద్దిగా చేసి చూపిస్తూ ఉన్నాను. ఈ అల్లం అంతా కూడా మనకి పచ్చివాసన పోయేటట్లుగా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకుందాము. అదే ప్యాన్లో ఇప్పుడు ధనియాలు అనేవి యాడ్ చేసుకుందామండి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు అనేవి యాడ్ చేశాను. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు మినప్పప్పు అనేది యాడ్ చేశానండి. ఈ పచ్చడి అనేది మనకి టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి, స్పైసీగా కూడా ఉంటుంది. ఇవంతా కూడా ద్వారగా మనం ఫ్రై చేసుకుందాము. మనం అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఇంట్లో చట్నీ అనేది, ఈ చట్నీ అనేది రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి కూడా పక్కన పెట్టుకుందాము. నేను చింతపండు కోసం వేడి నీళ్ళు అనేది స్టవ్ మీద పెడుతూ ఉన్నాను. ఇలా వేడి నీళ్ళల్లో చింతపండు అనేది నానబెట్టుకుందాము. నేను ఇక్కడ యాభై గ్రాముల చింతపండు అనేది తీసుకున్నానండి. ఈ చింతపండు కూడా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. అలాగే అల్లం తరుగు కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ధనియాలు, మినప్పప్పు యాడ్ చేసుకుందామండి. ఇందులో వెల్లుల్లి రెక్కలు కూడా యాడ్ చేసుకుందాము. ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెక్కలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని మెత్తగా మనం గ్రైండ్ చేసుకుందాం. ఇలా కోర్సుగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో నేను రాళ్ళ ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాను.
మనం కొద్దిగా రోజులు నిల్వ ఉండాలి అనుకున్నప్పుడు ఏ పచ్చళ్ళు అయినా సరే ఇలా రాళ్ళ ఉప్పు అనేది యాడ్ చేసుకుంటే మనకి ఖచ్చితంగా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న చింతపండు కూడా నేను వేసేసుకుంటున్నాను. ఇలా మనం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాం కాబట్టి ఇలా చింతపండు డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత నేను మరలా గ్రైండ్ చేశాను. చూస్తున్నారు కదండి, ఆల్మోస్ట్ మెత్తగా గ్రైండ్ అయింది. కొంచెం కోర్సుగా ఉంటే ఇంకా బాగుంటుందండి, అందుకే నేను కొద్దిగా కోర్సుగా ఉంచాను. ఇప్పుడు బెల్లం కూడా వేసేస్తున్నాను. నేను ఇక్కడ వంద గ్రాముల బెల్లం అయితే తీసుకున్నానండి. బెల్లం కూడా తీసుకుని మనం గ్రైండ్ చేసుకుంటున్న తర్వాత చూస్తున్నారు కదా, పచ్చడి మనకి ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ పచ్చడికైతే పోపు అనేది రెడీ చేసేసుకుందాం. ఆల్మోస్ట్ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మనం ఉప్పు చూసుకొని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ అనేది ఇక్కడ యాడ్ చేశాను. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. పోపు దినుసులు అనేవి కూడా కొంచెం ఎక్కువగానే యాడ్ చేశానండి. ఒక రెండు స్పూన్ల వరకు యాడ్ చేశాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు అన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పోపు అనేది వేసేసుకుందాం. పోపు అనేది చల్లారిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఇలా పోపు అనేది యాడ్ చేసుకున్న తర్వాత పచ్చడి అంతా కూడా మనం ఒక్కసారి కలుపుకుంటే రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. మా చిన్నతనంలో అయితే చిన్న పునుకులకి కాంబినేషన్ కింద ఈ పచ్చడి ఇచ్చేవాళ్ళండి. ఉల్లిపాయ తరుగు వేసి చాలా అంటే చాలా సూపర్గా ఉండేది. మరి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదే పాన్లో నేను ఎండుమిర్చితో చేసుకునే అల్లం పచ్చడి అనేది ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. దీనికోసం ఇక్కడ నేను ఒక యాభై గ్రాముల ఎండుమిర్చి అనేది తీసుకున్నానండి. మనం ఎండుమిర్చితోనే కాకుండా పచ్చికారంతో కూడా మనం ఈ పచ్చడి అనేది తయారు చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీలో చేస్తే కనుక నేను పచ్చికారమే వాడతానండి. ఇలా ఎండుమిర్చి వేపి పక్కన ఉంచుకున్న తర్వాత ఇక్కడ అల్లం అనేది కూడా తీసుకుందాము. నేను ఇక్కడ యాభై గ్రాముల అల్లం అనేది తీసుకున్నాను. అల్లం కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చింతపండు అనేది నేను ఉడికించుకుంటూ ఉన్నానండి. ఈ పచ్చడి అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అవుతుంది కాబట్టి నేను చింతపండు అనేది ఉడికిస్తూ ఉన్నాను. వంద గ్రాముల చింతపండు అయితే తీసుకున్నానండి. అల్లం కూడా మనకి దోరగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన ఉంచుకుందాము. నేను ఇక్కడ ధనియాలు అనేవి మూడు స్పూన్లు మూడు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు యాడ్ చేస్తూ ఉన్నాను. అలాగే ఒక స్పూన్ మాత్రమే, ఒక టేబుల్ స్పూన్ మాత్రమే మినప్పప్పు అనేది యాడ్ చేశాను. ఇవి బాగా ఫ్రై చేసుకుందాం మనం. దోరగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకుని పక్కన ఉంచుకుందాము. చూస్తున్నారు కదండి, చింతపండు కూడా బాగా ఉడికిపోయింది. నేను ఒక కేజీ రెండు కేజీల అల్లం ఒకేసారి చేసినప్పుడు మాత్రం చింతపండు గుజ్జు మాత్రమే కలెక్ట్ చేసుకొని నేను ఉడికించుకొని చిక్కగా వేసుకుంటానండి. మనం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాం కాబట్టి నేను ఇలా డైరెక్ట్గా వేసేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇదే పాన్లో ఒక్క పావు టీ స్పూన్ మెంతులు అనేవి యాడ్ చేస్తూ ఉన్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ అండి, ఒక టేబుల్ స్పూన్ ఆవాల వరకు యాడ్ చేస్తూ ఉన్నాను.
మనం ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ కూడా చేసుకోవచ్చు. నేను అదే పాన్లో వేసేసాను ఆయిల్లో. ఇలా ఫ్రై చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. మెంతులు ఆవాలు అనేది మనం తీసుకునే క్వాంటిటీకి చూసుకొని సరిపడా వేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా తీసి పక్కనుంచుకుందాము. ఇవన్నీ కూడా ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఈ ఎండుమిర్చి అంతా కూడా యాడ్ చేసుకుంటున్నాము కదండి. ఇప్పుడు ఎండుమిర్చి కాకుండా కారం పచ్చికారం వేసుకొని చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఆ ఎండుమిర్చి ప్లేస్లో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పచ్చికారం అనేది వేసుకుంటే సరిపోతుందండి. మనం ఫ్రై చేసుకున్న అన్ని దినుసులు కూడా ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఎల్లుల్లి ఎల్లుల్లి రెక్కలు కూడా వేసుకుంటూ ఉన్నాను నేను. ఇవన్నీ కూడా ఇలా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో రాళ్ళుప్పు అనేది యాడ్ చేస్తూ ఉన్నానండి. అన్నీ ఒకేసారి వేసి మిక్సీలో గ్రైండ్ చేసినట్లయితే కనుక సరిగా గ్రైండ్ అవ్వదండి. ఇప్పుడు ఇందులో అల్లం ముక్కలు కూడా వేస్తూ ఉన్నాను. ఈ అల్లం ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మరలా ఇంకొకసారి మనం గ్రైండ్ చేసుకుందాం. చింతపండు కూడా వేసేస్తూ ఉన్నానండి నేను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను ఇందులో ఒక మూడు స్పూన్ల వరకు కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. పచ్చికారం ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి, మనకి ఏమీ అవ్వదు. ఇలా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లం అనేది తీసుకున్నాను. మనం తీసుకున్న అల్లం క్వాంటిటీకి ఎప్పుడు కూడా త్రిబుల్ క్వాంటిటీలో మూడు వంతులు రెట్లు మూడు రెట్లు ఎక్కువగా మనం తీసుకోవాలండి బెల్లం అనేది. అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. చింతపండు కూడా అలానే మనం ఒక రెండు వంతులుగా చింతపండు కూడా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు అనేది రెడీ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ యాడ్ చేసుకుందాము. ఎండుమిర్చి ముక్కలుగా చేసి వేసుకున్నానండి. అలాగే జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఇందులో కొద్దిగా మెంతులండి, చూస్తున్నారు కదా, కొద్దిగా మెంతులు అనేది యాడ్ చేశాను, మంచి స్మెల్ కోసం, ఫ్లేవర్గా ఉంటుందని. అలాగే క్రష్ చేసుకొని వెల్లుల్లి రెక్కలు కూడా వేసుకున్నాను, పట్టు తీసినవి. ఇంగువ అండి, ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ అనేది మనం యాడ్ చేసుకోవాలి. కరివేపాకు. ఈ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత స్టవ్ కట్టేసుకొని మనం పోపు చల్లారిన తర్వాత మనం మిక్స్ చేసుకున్నటువంటి పచ్చడి అనేది, గ్రైండ్ చేసుకున్న పచ్చడి ఇందులో మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ పచ్చడి మనం వేసుకున్న తర్వాత బాగా ఆయిల్ అంతా కూడా లోపల వరకు వెళ్ళేటట్లుగా ఒక్కసారి మనం అంతా కూడా కలుపుకోవాలండి. ఈ పచ్చడి ఇలా చక్కగా అంతా కలుపుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. కొంచెం ఆయిల్ అనేది, ఇంకొద్దిగా ఆయిల్ అనేది మనం ఏదైనా జార్లో తీసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ అనేది మనం పైన వేసుకున్నని గనక నిల్వ ఉంచుకుంటే గనక ఆరు నెలల వరకు మనకి ఇదే ప్రాసెస్లో చేసిన పచ్చడి నిల్వ ఉంటుందండి. నేనైతే ఎక్కువ క్వాంటిటీలో చేసినా నేను సేల్ చేస్తానని చెప్తున్నాను కదండి. ఇంటి దగ్గర నేను ఎక్కువ క్వాంటిటీలో చేసిన పది కేజీలు పదిహేను కేజీల వరకు చేస్తాను. అలా చేసినా కూడా నేను బయటనే ఉంచుతాను. ఇదే ప్రాసెస్లో చేస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆరు నుంచి ఏడు నెలల వరకు మాకైతే నిల్వ ఉంటుంది. మరి ఈ పచ్చళ్ళు అనేది మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for.